హలో సార్, బాగున్నారా అండి? సో ఈ రోజు ఏం కలెక్షన్ సార్?
కాటన్ ఇస్తున్నా మేడం.
Cotton saris. Okay, ఇంకా సమ్మర్ ఇంకా స్టార్ట్ కాకముందే కాటన్ వచ్చేసింది.
కాటన్ ఇస్తాను వచ్చేసి ఆల్రెడీ మీకోసం నేను 3 lakhs సరుకున్నానండి.
ఓకే
కాకపోతే మీరు హెల్త్ బాగాలేదు అన్నారని చెప్పేసి కూడా నేను కొన్ని రిలీజ్ చేశా, కొన్ని కోసం మీకోసం కొన్ని బేళ్ళు ఉంచేసా.
okay
ఆ బేళ్ళు ఇప్పుడు మీకోసం నువ్వు ఓపెన్ చేస్తున్నా పేరు.
okay, thank you so much అండి. సో ఈ రోజు కలెక్షన్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కాటన్ శారీస్ తో మీ ముందుకు వచ్చేసాను. సో కాటన్ శారీస్ అంటే వీరి దగ్గర పట్టు శారీస్ అందరికీ తెలుసు ఎంత రీజనబుల్ కాస్ట్ లో ఇస్తారు అనేది. ఈసారి కాటన్ శారీస్ కూడా మనకు చాలా చాలా రీజనబుల్ ప్రైస్లు అయితే ఉంటాయండి. ఎలా సార్ ఇది శారీ?
శ్రావణి కాటన్ దీని పేరు.
Shravani cotton.
Shravani అంటే మా చిన్నమ్మ పేరు.
Okay ఓకే
ప్రత్యేకంగా నేను పెట్టి పంపించాను. ఎందుకు బాంబేలో ఫోన్ చేసి మా అమ్మాయి పేరు కావాలని చెప్పా.
okay, ఆహాహా,
మరి పెద్దమ్మాయి ఉందిగా అన్నారు. పెద్దమ్మాయి నేను నెక్స్ట్ పెడదామండి, మీనాకు పెడదామని చెప్పాను నేను.
ఓకే ఓకే ఓకే,
చిన్నమ్మని పెడదామని అన్న. చిన్నమ్మాయి అంటే అడుగు పైకి ఎక్కాలి కాబట్టి, పెద్దమ్మాయి అంటే అడుగు కింద దిగాలి కాబట్టి చిన్న చిన్న స్టెప్ వేసుకొని పైకి వెళ్ళాలి.
అవును, ఓకే ఓకే
అది నా అందుకంటే పాలసీ కాబట్టి శ్రావణి అని పిలిచా.
ఓకే, శ్రావణి కాటన్ తో అయితే మీ ముందుకు వచ్చేసామండి. సో ఈ రోజు కాటన్ శారీస్ కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. ఎలా సార్ ఇది ప్రైస్ ఎలా ఉంటుంది?
యాక్చువల్గా వచ్చి హోల్సేల్కి వచ్చాడు 325 రూపాయలు అండి.
320 రూపాయలు.
హోల్సేల్కి వచ్చేకల్లా అంటే బ్రాండెడ్ కంపెనీ అండి, ప్రీమియర్
ఓకే ఓకే సార్, ఇది మనకు pure cotton వస్తుంది అండ్ కంప్లీట్ 5.5 metre sari వస్తుంది, బ్లౌజ్ సపరేట్ వస్తుంది.
pure cotton, 5.5 metre blouse separate separate వస్తుంది.
సో బ్లౌజ్ కూడా మీరు చక్కగా కుట్టించేసుకోవచ్చు అండి. చాలా మంది ఏంటంటే కాటన్ శారీస్ లో బ్లౌజెస్ కుట్టించుకోలేమేమో, షింక్ అయిపోతాయి అట్లా అనుకుంటారు. బట్ అట్లా ఏం కాదు, క్వాలిటీ అయితే మీరు చూస్తున్నారు కదా, మంచి క్వాలిటీ అనేది వస్తుంది.
క్వాలిటీ బ్రాండెడ్ కంపెనీ బ్లౌజ్ కూడా.
ఎలా సార్ ప్రైస్ ఎలా?
హోల్సేల్ వచ్చేది 325 రూపాయలు.
ఓకే,
ఒక శారీ కావాలంటే 375 రూపాయలు.
ఒక్క శారీ కావాలంటే 375.
అవును,
హోల్సేల్ గా అంటే ఎన్ని తీసుకోవాలి?
10 మ్యాక్సిమం.
ఓకే, 10+ గా తీసుకుంటే మీరు ఆ కాస్ట్ అనేది ఇస్తున్నారు. సూపర్ అండి. సో వీటిలో బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. కలర్స్ అన్ని కూడా నేను మీకు 1 by 1 చూపిస్తాను చూడండి. సో నచ్చిన శారీ మీద చక్కగా మార్క్ చేసి టిక్ మార్క్ చేసి ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. సో మీకు క్యాట్లాగ్ కూడా చూపిస్తున్నానండి, మనం కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది కూడా మీరు శారీ చూడొచ్చు.
మీరు చూడండి మేడం,
క్వాలిటీ అయితే మాత్రం అదిరిపోయిందండి, చెప్పక్కర్లేదన్నమాట, చూస్తేనే అర్థమవుతుంది. ఫైన్ క్వాలిటీ అండి. లైక్ మనకు ఒక 100 కౌంట్ అయితే కంపల్సరీ ఉంటుంది శారీ అయితే మాత్రం.
మీనా పనికిరాదు, కరిష్మా పనికిరాదు.
నిజమే అండి, సర్వోదయ వీటికి ఈక్వల్ గా ఉన్నటువంటి బ్రాండెడ్ అన్నమాట, మంచి ప్రీమియర్ క్వాలిటీలో ఉన్నటువంటి శారీస్ అండి. That colour combinations కూడా మీరు చూసినట్లయితే బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. అండ్ అలాగే అఫీషియల్ గా ఉంటాయి. కాటన్ శారీ ఎప్పుడు వేర్ చేసినా కూడా చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. అండ్ బోర్డర్ పార్ట్ లో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్ అనేది కూడా వస్తుంది అనమాట. నైస్ అండి. ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారు చూడండి. సార్ ఫేవరెట్ కలర్ ఎల్లో అండి. సో ఎల్లో శారీ కనిపించగానే ఓపెన్ చేసేస్తారనమాట. So yellow with maroon colour combination తో ఉంటుంది. పళ్ళు పార్ట్ వచ్చేసరికి ఈ విధంగా పెద్ద పళ్ళు అండి, రిచ్ పళ్ళు పార్ట్ వస్తుంది. 5.5 మీటర్ అనేది పక్కాగా ఉంటుంది మీకు. సింగిల్ శారీ కావాలంటే 375 రూపాయలండి. అండ్ మీకు బల్క్ గా కావాలి అంటే మాత్రం స్క్రీన్ మీద కనిపిస్తున్న ప్రైస్ అనేది ఉంటుందన్నమాట. ఓకే
ఆల్రెడీ నిన్న సిటీ న్యూస్ వాళ్ళు వచ్చారండి, లోకల్ వాళ్ళు.
ఓకే
సార్ మీ ఇది కంపల్సరీ వీడియో కావాలి సార్ బతినాడారు వాళ్ళు.
ఓకే,
సరే ఓకే సార్ అన్న. ఎందుకంటే కాంప్లెక్స్ ఇంతమంది ఉన్నా ఫస్ట్ నా దగ్గరకు వచ్చేసారు వాళ్ళు, తర్వాత ఎవరి దగ్గర మాకు తెలియదు ఖచ్చితంగా. ప్రత్యేకంగా మన వీడియో మొత్తం తీశారు.
ఓకే.
ఎందుకు సార్ అంటే అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరచడం వచ్చాం, కానీ మీ వీడియో తీయాలని వచ్చాము సార్. డెకరేషన్ బాగుంది మీ షాపు, పైన కూడా డిస్ప్లే చాలా ఎక్సలెంట్గా ఉంది.
ఓకే.
కాంప్లెక్స్లో ఒక ఎత్తుగా ఉంటే మీ ఒక్కటే కాంప్లెక్స్లో డిఫరెంట్గా ఉంది షాపు.
ఓకే. సో అవునవును.
సార్ మా షాపే డిఫరెంట్ సార్ అన్న, అసలు నేనే డిఫరెంట్ సార్ అన్న, అసలు నేనే డిఫరెంట్ సార్ అన్న.
కలెక్షనే డిఫరెంట్ అసలు నిజంగా. ఆ!
ఆయన అసలు యాంకర్, ఆయన టీవీ రిపోర్టర్, ఆయన నవ్వుకుంటున్నాడు.
ఆ!
ఆయన ఏం సార్ ఇంత కట్ట కట్ట అని చెప్తున్నానంటే అలవాటైపోయింది సార్ అన్న.
ఓకే. ఆ! ఆల్రెడీ సారు మంచి ఆపర్చునిటీని వదులుకొని వచ్చిన సార్ కాబట్టి అలా టక్ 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 మని వచ్చేస్తూ ఉంటాయన్నమాట.
చదువైతే తెలియదు నాకు, చదువైతే అది ఉందని చెప్తా ఎప్పుడైనా ఎవరికైనా, మమ్మాట ఏం అవసరం లేదు అది.
ఆ! టాలెంట్ ముందు చదువు అవసరం లేదు కదా సార్. ఏ టాలెంట్ ముందైనా సరే చదువైతే అవసరం లేదనమాట. And full talented sir. Pickles కూడా మీరు తినే ఉంటారు. టేస్ట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఆర్డర్ చేసుకోండి. చాలా చాలా బాగుంటాయండి.
ఆల్రెడీ ఇప్పుడు ఇందాక ఫోన్ చేశారు, ఈ పండగ ఆపేశానని నేను చెప్పా. అంటే ప్యాకింగ్ జరుగుతున్నాయి, హాఫ్ కేజీకి 1 కేజీలు ఆపేసా ప్రజెంట్.
పికిల్స్. ఆ! ఓకే. ఓకే.
అది
అంటే తయారు చేయడం అలా ఆపారు మీరు.
అది
Okay. And next beautiful sari అండి. ప్రతి శారీ కూడా మనకు మెజర్మెంట్ వచ్చేసరికి 5.5 మీటర్ అనేది పక్కాగా ఉంటుందండి. అండ్ బ్లౌజ్ అయితే మాత్రం సపరేట్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి చక్కగా మనకు పెసర గ్రీన్ అండి. పెసర గ్రీన్ కి గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఇది వచ్చేసరికి మెరూన్, సారీ, ఆనియన్ పింక్ షేడ్లో వస్తుందండి. విత్ ఫ్లవర్ ప్యాటర్న్ అనేది వస్తుంది. శారీ మనకు డబుల్ షేడెడ్ శారీ అనేది వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకు రమా గ్రీన్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. చూస్తున్నారు కదా, క్యాట్లాగ్ అనేది ఈ విధంగా ఉంటుంది అనమాట. సో చక్కగా వేర్ చేస్తే సూపర్ ఉంటాయండి శారీస్ వచ్చేసరికి. ఇది కూడా డార్క్ ఆనియన్ పింక్ అనేది వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
కొన్ని డబుల్ డబుల్ కూడా వస్తాయండి.
డబల్స్ ఉంటాయి. సో మీకు ఏదన్నా అలా డబుల్గా వచ్చిన కలర్స్ ఏదన్నా చూస్ చేసుకోవచ్చు రెండుగా. అండ్ చక్కగా సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి హ్యాపీగా ఇప్పుడే పర్చేస్ చేసుకోండి. ఈ ప్రైజెస్ అయితే మాత్రం మీకు సమ్మర్ స్టార్ట్ అయిపోయిన తర్వాత పాసిబుల్ కాకపోవచ్చు అండి. అండ్ ఈ ప్రైస్ కూడా మీకు ఏంటంటే స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. ఆఫ్టర్ స్టాక్ అయిపోయిన తర్వాత అయితే మాత్రం ఈ ప్రైస్లో కష్టం ఉంటాయన్నమాట. అండ్
గుంటూరు కారం ఎంత ఫేమస్, గుంటూరులో శ్రీకృష్ణ శారీస్ అంత ఫేమస్ అయింది.
నిజంగా అండి, అంతే ఫేమస్ అన్నమాట నిజంగా. ఎందుకనంటే మనకు డ్యామేజ్ శారీస్ కాదు, లేకపోతే ఫ్రెష్ శారీస్ కాదు, కట్ పీసెస్ కాదు, ఇలా కాటన్ శారీస్ కాదు, ఆల్ వెరైటీస్ అన్ని కూడా వీరి దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ ప్రైజెస్ అయితే మాత్రం ఛాలెంజింగ్గా బయట మార్కెట్ కన్నా కూడా తక్కువ కాస్ట్ అనేది ఉంటుందండి. అది మాత్రం పక్కాగా చెప్పొచ్చు. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ చాలా బాగుంది. ఇదంతా కూడా ప్రింట్ వస్తుందండి. అండ్ ఇది వచ్చేసరికి చక్కగా మనకు మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ అనేది వచ్చింది. Border part grand border part. And మరొక బ్యూటిఫుల్ శారీ, నైస్. ఇది కూడా మనకు సంపంగి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి.
ఇది ఆల్రెడీ ఇందాక కలర్ వచ్చింది,
అవును, అండ్ రిపీటెడ్ అనమాట. సో ఇవి అవునవును బేల్స్లు ఉన్నాయి కాబట్టి ఓకే.
అంటే బేలు బేలు ఉన్నాయని చెప్పా కదా, సేమ్ బేల్కి అదే వస్తుంది కలర్స్.
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ చూసారు కదా, ఈ శారీ కట్టుకుంటే ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. బట్ సింగిల్ శారీ కాస్ట్ అయితే మీకు వేరియేషన్ అనేది ఉంటుందండి. బల్క్గా అంటే రీసేల్ పర్పస్ కానివ్వండి, పెట్టుబడి పర్పస్ కానివ్వండి, 10 శారీస్ ప్లస్ తీసుకున్న వారికి అయితే మాత్రం బ్యూటిఫుల్ ప్రైస్ అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ వైజ్ అయితే మాత్రం రాజీ పడరండి. మంచి హై క్వాలిటీ అనేది వీరు ఇస్తూ ఉంటారు. వీరి దగ్గర ఇవి మాత్రమే కాదు, బోలెడంత కలెక్షన్ ఉంటుందండి. గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం అండ్ రీసేల్ పర్పస్ ఎవరైనా దూరంగా ఉన్నా సరే మీరు ఒకసారి షాప్ని విజిట్ చేయండి. కలెక్షన్ మీకు క్లియర్గా అర్థమవుతుందండి. వీడియోలో చూసేదానికన్నా కూడా మీరు వచ్చి టచ్ చేసి ఆ క్వాలిటీని మీరు చూస్తే కనుక అర్థమవుతుంది ఎందుకు మనం ఇంత ఇదిగా చెప్తున్నాము, శ్రీకృష్ణ శారీస్ ఎందుకు అంత ఫేమస్ అనేది కూడా మీకు అర్థమవుతుంది అనమాట. వైష్ణవి కాంప్లెక్స్ లో ఉంటుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ.
చిన్న కొట్టైనా సరే బంగారం దొరుకుతుంది.
షాపు చిన్నది ఉంటుందండి. ఆ చూసేదానికేమో చాలా బుడ్డిగా ఉంది ఏముంటది అనుకుంటాము, తొవ్వే కొద్దీ వస్తూ ఉంటాయి అన్నమాట. ఆ గన్ను వచ్చినట్టుగా శారీస్ వస్తూ ఉంటాయి.
శారీస్.
నిజంగా అన్ని కలెక్షన్స్ ఉంటాయండి. ఈ కలెక్షన్ ఉంది ఇది లేదు అనే దానికి లేదు. ప్రతి కలెక్షన్ వీరి దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. లేడీస్ కి సంబంధించిన ప్రతి ఐటమ్ వీరి దగ్గర అవైలబిలిటీలో ఉంటుందండి. ఇది మంచి రత్నావళి కలర్ కి బ్లాక్ కలర్ కాంబినేషన్. ఇది చక్కగా బాక్సెస్ టైప్ లో వచ్చినటువంటి డిజైన్ వచ్చిందండి. ఇది రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ కి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. శారీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది మనకు శనగపిండి కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. ఇది చక్కగా మనకు లైట్ కలర్ కి బ్లాక్ కలర్ కాంబినేషన్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి.
నెక్స్ట్ ఇంకో ఐటెంకి వెళ్దామండి.
ఓకే, నెక్స్ట్ ఐటమ్ ఉందండి కాటన్ లో.
కాటన్లోనే జస్ట్ అడ్వాన్స్ సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా శ్రీకృష్ణ తరపున అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా.
సంక్రాంతి శుభాకాంక్షలు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. కాటన్ శారీస్ లోనే మరొక మోడల్ అన్నమాట. చక్కగా బాందిని టైప్ లో వచ్చింది సార్ ఇది మనకు.
ఇది అందరూ 10 పట్టి ఉన్నాడు. 10 పట్టి అంటే 270 రూపాయలు, 260 రూపాయలు 10 పట్టి అంటే గీతలు గీతలు వస్తాయి.
అవును, ఆహా, ఓకే, 10 పట్టి టైప్ కాదు మనకు.
ఇది బాటిక్ కాటన్, ఇది కాదు బాటిక్ కాటన్.
ఓకే,
ఇది యాక్చువల్గా వచ్చి 770 రూపాయలు ఖరీదండి. చెప్పా కదా నేను బల్క్ కొంటాను ఏమీ సరే,
అవును. సో చక్కగా మనకు రెయిన్బో కలర్స్ టైప్ లో వచ్చిందండి. మనకు 10 పట్టి టైప్ అయితే కాదనమాట ఇవి వచ్చేసరికి.
బ్రాండెడ్ కంపెనీ గ్యారంటీ కూడా ఇస్తా, ఫుల్ గ్యారంటీ
ఓకే ఓకే, కలర్ కి కానీ క్వాలిటీకి కానీ.
దేనికైనా సరే.
Okay, so all over sari అంతా కూడా చెక్స్ ప్యాటర్న్ వచ్చిందండి.
పళ్ళు,
చక్కగా పళ్ళు పాట, గ్రాండ్ పళ్ళు పాట, అంటే బోర్డర్ లో ఏ కలర్ ఉందో అదే కలర్ లో ఉన్నటువంటి మనకు పళ్ళు వస్తుంది.
బ్లౌజ్
అండ్ బ్లౌజ్ కూడా సేమ్ కలర్ లో ఉన్నటువంటి బ్లౌజ్ వస్తుంది. అండ్ నేను మీకు ఫ్యాబ్రిక్ కూడా చూపిస్తున్నానండి. ఈ విధంగా మనకు చాలా థిన్ గా ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ వస్తుంది. ఈ విధంగా మనకు జరీతో ఉన్నటువంటి బోర్డర్ పార్ట్ అనేది వస్తుంది. ఎలా సార్ ఇది ప్రైస్ ఎలా?
చెప్పాగా 790 రూపాయలు ఖరీదు ఉంటుందని చెప్పా కదా. నేను ఆల్రెడీ బల్క్ చెప్పా కాబట్టి పర్ హోల్సేల్కి అయితే 425 రూపాయలు.
ఓకే
వన్ శారీ కావాలంటే 50 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది, అంటే 475 పడుతుంది మేడం.
ఓకే, 475 రూపాయలు పడుతుంది.
అవును,
ఓకే, వీటిలో కూడా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. అండ్ వేర్ చేస్తే ఎలా ఉంటుంది శారీ అనేది కూడా మీరు చూడొచ్చు. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. సో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రతి శారీకి మనం బ్లౌజ్ చూపించలేం కాబట్టి బోర్డర్లో ఏ కలర్ ఉందో అదే బ్లౌజ్ వస్తుందండి, అదే మీకు గుర్తు అనమాట. అండ్ ఈ శారీ వచ్చేసరికి ఆరెంజ్ ఎల్లో కలర్ కాంబినేషన్కి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉందండి. సో మంచి ఎల్లో కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చింది అనమాట.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ కూడా చూద్దాము.
వన్ డే సేలే.
Only one day sale. Srikrishna sarees నుంచి ఎప్పుడు వీడియో చేసినా ఓన్లీ వన్ డే సేల్ అండి. వన్ డే సీఎం గుర్తున్నాడు కదా మీకు, అలా అన్నమాట. వన్ డే సేలే ఉంటుంది ఇక్కడ వచ్చేసరికి. ఆ వన్ డేకి నెక్స్ట్ డే కూడా మనకు కలెక్షన్ అనేది ఉండదండి. చాలా రేర్ అన్నమాట కలెక్షన్ మనం నెక్స్ట్ డే చూడాలి అని అంటే. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసరికి డార్క్ కలర్ కాంబినేషన్ షేడ్తో చాలా చాలా బ్యూటిఫుల్ ఉందండి. Dark green with maroon colour combination వస్తుంది. ఇది మనకు సపోటా కలర్ కాంబినేషన్ కి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి ఇది కూడా. సో ఈ కలెక్షన్ ఏంటంటే బోలెడంత ఉందండి, చూపిస్తూ పోతే ఈ రోజు అంతా చూస్తూనే ఉండొచ్చు అనమాట మీరు. సో ఏంటంటే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి మనకు ప్రతి కలర్లో కాంబినేషన్ మీకు 2-3 కావాలన్నా కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. బట్ మీకు ప్రైజెస్ అయితే మాత్రం చెప్పారు కదా, మీకు సింగిల్ శారీ కావాలంటే ఒక కాస్ట్ ఉందండి. అంటే డబుల్గా అంటే 10+ గా తీసుకుంటే మాత్రం కాస్ట్ అనేది మనకు చేంజ్ అవుతుంది అనమాట హోల్సేల్.
ఎందుకంటే ఇప్పుడు విడిగా చేశానంటే కవర్ క్లారిటీగా ఉంటుందని మీకు చూపిస్తున్నా. ఇప్పుడు కవర్ ప్యాకింగ్ ఇలా వస్తుందండి.
అవును, ఇలా మనకు కవర్ మీద ఉంటుందండి. ఓకే,
మీరు 10 కొన్నా కవర్ ప్యాకింగ్ వచ్చేస్తుంది, ఒకటి కొన్నా కవర్ ప్యాకింగ్ వచ్చేస్తుందండి.
కవర్ ప్యాకింగ్ ఉంటుంది.
ఓకేనా?
ఓకే ఓకే అండి.
నెక్స్ట్ ఇంకో ఐటెం వెళ్దాం.
సో కలర్ కాంబినేషన్ తెలియడం కోసం మీకు అలా చూపించారు. నెక్స్ట్ కాటన్ ఐటెంలోనే మరొక బ్యూటిఫుల్ ఐటమ్ ఉంది, చూద్దాం.
ఇదిగోరా
సో నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇదేంటి?
SMC
SMC. Okay, branded వస్తుందా?
work
ఓకే, వర్క్ వస్తుంది. కాటన్ శారీస్ లో కంప్లీట్ ఈ విధంగా మనకు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ తో పాటు చక్కగా స్టోన్ వర్క్ అనేది వస్తుందండి. బోర్డర్ పార్ట్ వచ్చేసరికి చక్కగా మనకు ఇదంతా కూడా వీవింగ్ లో ఉన్నటువంటి థ్రెడ్ జరీతో మనకు వీవింగ్ అనేది వచ్చిందండి. ప్యూర్ కాటన్ వస్తుంది సార్ మనకి ఇది.
ప్యూర్ కాటన్ అండి.
ఓకే,
ఇది కూడా సేమ్ అండి, 425 హోల్సేల్. విడిగా కావాలంటే 50 రూపాయలు ఎక్స్ట్రా, 475.
ఓకే, సేమ్ కాస్టే ఉంటుంది. సూపర్ అండి. వర్క్ వచ్చినటువంటి శారీ కూడా సేమ్ కాస్ట్ లోనే అండి.
యాక్చువల్గా మేము ఎప్పుడు షాప్ కట్టేయమండి, మొన్న కట్టేసాం.
ఎప్పుడు సార్?
మన గుంటూరు కారం మహేష్ బాబు గారి
ప్రీ రిలీజ్ ప్రోగ్రామ్ జరిగినప్పుడా?
వచ్చారు. గుంటూరు పక్కనే మాకు 5 కిలోమీటర్ల దూరం నంబూరు.
ఓకే ఓకే ఓకే.
మా కొట్లో ఎంప్లాయీస్ మొత్తం సార్ ఆయన చూడాలనిపిస్తుంది మాకు అన్నారు.
చక్కగా మీకు పార్సల్ కూడా వచ్చినట్లున్నాయి. ఓకే.
చూడాలనిపిస్తుంది సార్ అని. యాక్చువల్గా ఎవరు షాప్ కట్టేయరు. అమ్మ పండగ రోజు బేరాలు అమ్ముకుంటాం కదా, మాకు అవసరం ఆయన్ని వాళ్ళు సెలవు పెట్టుకొని చూడొచ్చుగా అనొచ్చు.
అవును. మంచి సీజన్ టైం కదా.
వాళ్ళ కోసం బేరం ఆపేసి షట్టర్ క్లోజ్ చేసి
మహేష్ బాబు గారిని చూడ్డానికి వెళ్ళారు.
పంపించాం ఆ రోజు వాళ్ళ కోసం.
ఓకే,
ఎందుకంటే ఎంప్లాయీస్ లేకపోతే మనం లేము, మెయిన్ పాయింట్ అది.
అవును. ఓకే.
ఆ రోజు షాప్ క్లోజ్ చేసాం.
ఆహాహా! ఓకే. సో
వాళ్ళు మహేష్ బాబు చూసినంత ఆనందం కాదు, మా సారు చెప్పంగానే షాప్ కట్టేశాడు మా కోసం ఎంతో ఆనందంగా ఉన్నారు వాళ్ళు. కానీ నేను చూడలేకపోయా, వీళ్ళు మాత్రం గోడలు ఎక్కారు.
ఓకే. మీరు <laughs> గోడలెక్కి మరీ చూసొచ్చారు.
అంటే వాళ్ళ దగ్గర గోడలు ఉన్నాయి, నా దగ్గర గోడలు, నా దగ్గర చెట్లు ఉన్నాయి, నేను చెట్టు ఎక్కలేను కదా. అది జరిగిన మ్యాటర్ అయితే అది.
ఎక్కలేరు కదా!
నువ్వు వెనక్కి వచ్చేసామంటే
ఓకే. ఆహాహా!
అండ్ సార్ పళ్ళు పాట్ అండ్ బ్లౌజ్ కూడా ఒకసారి చూద్దాం సార్.
చూపిస్తాను.
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. అండ్ ఇది అంతా కూడా మీరు చూసినట్లయితే చక్కగా మనకు ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. అండ్ అలాగే స్టోన్ వర్క్ వస్తుంది. చక్కగా మనకు బోర్డర్ పార్ట్ లో వచ్చేసరికి ఈ విధంగా మనకు థ్రెడ్ తో ఉన్నటువంటి బోర్డర్ అనేది వస్తుంది.
సేమ్ పీసు ఉంటాయి మనకు, అలా ఉంటాయి.
సేమ్. ఓకే, రిపీటెడ్ గా కావాలన్నా ఉంటుంది, ఎందుకంటే కంప్లీట్ బెయిల్స్ అనేది మనకు అవైలబిలిటీ ఉంది కాబట్టి ఉన్నాయండి. సో వీడియో చూసిన వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అలవా శారీ అంతటికి కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఈ విధంగా వస్తుందండి. పళ్ళు పాటు కూడా రన్నింగ్ పళ్ళు పాటు వస్తుందా సార్?
లేదు, సపరేట్ వస్తుంది.
సపరేట్ సపరేట్ వస్తుంది. ఓకే,
ఇది కొనాలంటే యాక్చువల్గా 950 రూపాయలండి.
950 రూపాయలు పడుతుంది.
సేమ్ తగ్గించి ఇచ్చేస్తున్నాను.
ఓకే, హాఫ్.
ఆల్రెడీ బయట చూడు జనాలు కూడా ఫుల్గా ఉంటారు జనాలు మొత్తం.
అవును అవును, ఎప్పుడూ రష్గా ఉంటుందండి షాప్ అయితే మాత్రం. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా మనకు చక్కగా ప్లెయిన్ విత్ హ్యాండ్స్ కి బోర్డర్ వచ్చినటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది వస్తుంది. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి కాటన్ శారీస్ లో ఏదైనా శారీ మీకు నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మరొక beautiful sari complete red colour కాంబినేషన్లో వచ్చిందండి. బోర్డర్ అయితే మాత్రం కంప్లీట్ థ్రెడ్తో ఉన్నటువంటి వీవింగ్ బోర్డర్ అనేది వస్తుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్ అనేది ఉందండి. సో మంచి ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ రీసేల్ పర్పస్ ఎవరైనా బల్క్ ఆర్డర్స్ కావాలి అనుకున్న వారైతే మాత్రం ఒకసారి సార్ని కన్సల్ట్ అవ్వండి. సో మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ ప్రొవైడ్ చేస్తారు. మంచి లైట్ కలర్ కాంబినేషన్ అండి. జర్నీ పర్పస్ అయినా, షాపింగ్ పర్పస్ అయినా, అండ్ అలాగే రెగ్యులర్ వేర్కైనా కానివ్వండి, ఆఫీసెస్కి వెళ్ళే ఉమెన్స్కి అయితే మాత్రం చక్కగా చాలా డిగ్నిటీగా ఉంటాయి శారీస్. మంచి అఫీషియల్ లుక్ అనేది ఉంటాయి. బయట ఒక 10 పట్టి శారీను లేకపోతే నార్మల్ కాటన్ శారీ వస్తుందండి ఆ ప్రైస్కి. బట్ శ్రీకృష్ణ శారీస్లో అయితే మాత్రం ఫుల్ వర్క్తో ఉన్నటువంటి బ్యూటిఫుల్ శారీ అనేది మీరు ఆ కాస్ట్కి తీసేసుకోవచ్చు అనమాట. ఇది మంచి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి, సూపర్ ఉంది.
ఈ సేమ్ కలర్ మళ్ళీ వచ్చింది ఇందాక.
సేమ్ అవును, orange colour combination. So nice colour combination అనేది ఉంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. And next beautiful colour combination.
ఇదిగోండి ఇలా ఉంటాయండి, బేళ్ళు బేళ్ళు ఉంటాయండి.
So మీరు చూసినట్లయితే ఈ విధంగా మనకు బెయిల్స్ అనేది అవైలబిలిటీలో ఈ విధంగా ఉంటాయండి. చక్కగా మనకు కవర్ ప్యాకింగ్ అనేది వస్తుంది. ఈ విధంగా క్యాట్లాగ్ పిక్ కూడా ఉంటుందండి. ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ అనేది మీరు చక్కగా తీసేసుకోవచ్చు అనమాట. ఓన్లీ కాటన్ శారీస్ మాత్రమే కాదండి, ఈ విధంగా మీకు పట్టు శారీస్ కానీ, ఫ్యాన్సీ శారీస్ కానీ, అండ్ అలాగే చిన్న చిన్న మిస్టేక్స్ వచ్చిన శారీస్ అయితే మాత్రం ఇదండి ఈ విధంగా ఉంటాయన్నమాట.
బరువు పోతుంది
మీకు శారీస్ అన్నిటిని కూడా చక్కగా షాప్ని విజిట్ చేయండి, కలెక్షన్ని చూడండి, పర్చేస్ చేయండి. రీసేల్ పర్పస్ అయితే మాత్రం హ్యాపీగా మీ బిజినెస్ని డెవలప్ చేసుకోవచ్చండి. సో ఈ వీడియోలో మీరు చూసారు కదా మంచి కాటన్ శారీస్ని. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.
సరిపోయింది.